హాయ్ అండి, welcome back to B L Collections. ఈ రోజు అయితే మంచి ఆఫర్ ప్రైస్ తో మనకి మంగళగిరి ప్యూర్ పట్టు శారీ, అలాగే ప్యూర్ మనకి టిష్యూ శారీస్ అయితే తీసుకొచ్చేసాను. ఎవరు మిస్ అవ్వమాకండి. రెండు వేల ఏడు వందల నుంచి ఆరు వేల ఐదు వందల దాకా రేట్లు అయితే ఉన్నాయి వీటి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పెట్టినా, ఎలాంటి ఆఫర్ వీడియోస్ పెట్టినా మీకు ఎంబడే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఇప్పుడైతే మీకు ఫస్ట్ మోడల్ అయితే ఒకసారి చూపించేస్తాను చూడండి. మీకు ఓపెన్ చేసి మంగళగిరి మనకి పట్టు శారీ అండి, ప్యూర్ పట్టు శారీ. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా వచ్చింది మనకి, గోల్డ్ జరీ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మన మంగళగిరి స్టైల్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ అయితే వచ్చిందండి. వీటిలో కలర్స్ అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయండి. కలర్స్ కూడా అయితే మీకు చూపిస్తాను. వీటి ఆఫర్ ప్రైస్ కూడా ఉందండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. మంచి మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి అండి. మంచి శారీస్ మీకు ఇలా చెక్స్ కూడా ఉన్నాయండి. కొన్ని చెక్స్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా చెక్స్ కూడా ఉన్నాయి. మీకు ఇందాక చూపించిన గ్రీన్ కలర్ శారీలో అయితే ఇగోనండి. వీటిని మనం లెహంగాస్ కూడా అయితే ఆ కుట్టించుకోవచ్చు. మీకు చాలా బాగా ఉంటాయండి. మంచి కలర్స్ ఉన్నాయి, మీకు లెహంగాకి సెట్ అయ్యాయి, చాలా బాగున్నాయి. మనకి ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు రెండో మోడల్ అయితే మీకు చూపిస్తాను. అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి అండి. సెకండ్ మోడల్ ఇది మనకి మీకు ఇదిగోనండి. శారీ మొత్తం ఇలా వచ్చింది మనకి. చెక్స్ వచ్చి బుటా కూడా అయితే వస్తున్నాయండి. మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు, మీకు ఫొటోస్ అయితే మీకు సెండ్ చేస్తాము చాలా క్లియర్ గా. అలాగే పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకైతే కాంట్రాస్ట్ కలర్ అయితే వస్తుందండి. బోర్డర్ లో ఏ కలర్ ఉందో ఆ కలరే బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. వీటిలో కూడా అయితే మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. వీటి కలర్స్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను. వీటిలో మీకు ఏం కావాలనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మనకి బోర్డర్ లో ఏ కలర్ వస్తుందో అదే కలర్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుందండి. శారీ మొత్తం మధ్యలో కలర్ అండి. చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి బోర్డర్ కూడా టెంపుల్ బోర్డర్ అని చెప్పని, కుప్పడం అని చెప్పని వచ్చినాయి అండి. మంచి డిఫరెంట్ గా వచ్చినాయి బోర్డర్ కూడా మనకి చూడండి. ఇలా పిచ్చుకలు కూడా వస్తున్నాయి. ఇలాంటి కొన్ని శారీస్ కి అయితే మీకు ఫొటోస్ అయితే సెండ్ చేస్తామండి. హాయ్ అని పెట్టండి, మీకు అన్ని ఫొటోస్ అనేవి మీకు అయితే సెండ్ చేస్తాము. వీటిలో కలర్స్ అన్ని మీకు అయితే డిస్ప్లే చేశాను. మీ కలర్స్ అర్థం కాకపోయినా హాయ్ అని పెట్టండి, మీకు కలర్స్ సెండ్ చేస్తాం. మీకు ఇంకో మోడల్ వచ్చేసరికి ఇంకో మోడల్ కూడా చూపిస్తాను చూడండి అండి. మీకు శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ మోడల్ కూడా మీకు అర్థమైంది శారీ కలర్ అనేది కూడా. మనకి శారీలో అయితే ఇలా బుట్టాలు వస్తున్నాయండి. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఉంది. పైన కింద జరీ వచ్చి కింద గ్యాప్ వచ్చి ఆ గ్యాప్ లో మనకి పిచ్చుకలు అయితే కనిపిస్తున్నాయండి. ఇలా సిల్వర్ జరీతో అయితే ఉన్నాయి. మనకి శారీలో కూడా సేమ్ అయ్యే పిచ్చుకలు ఉన్నాయండి. మీకు ఫొటోస్ పెడతాను, మీకు క్లియర్ గా అర్థం అవుతాయి. హాయ్ అని పెట్టండి. మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ కలర్స్ కూడా అయితే మీకు చూపిస్తాను.
మీకు కలర్స్ కూడా ఇక్కడ డిస్- ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి అండి. మంచి మంచి కలర్స్, కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇలా వచ్చేసరికి ఇది వచ్చి శారీ కలర్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ కలర్. మనకి రన్నింగ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయండి. మంచి కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏం నచ్చినా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది మీకు ఆఫర్ ప్రైస్ అన్నాను కదండి. ఈ ఆఫర్ ప్రైస్ మీకు కావాలి తెలుసుకోవాలనుకుంటే ఎంబడే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఎంత ఫాస్ట్ గా మాకు మెసేజ్ చేస్తారో మేమైతే అంత ఫాస్ట్ గా ఆఫర్స్ ఇస్తామండి. ఎందుకంటే ఇది లిమిటెడ్ ఆఫర్ అండి. ఎందుకంటే తక్కువ శారీస్ ఉన్నాయి, అయిపోతున్నాయి కూడా. లిమిటెడ్ ఆఫర్, ఎవరు మిస్ చేసుకోమాకండి ఇంత మంచి ఆఫర్.